కావలిపట్టణం రెండో పట్టణ పోలీస్ స్టేషన్కు సమీపంలో రోడ్డు పక్కనే ఓ ఆవు తీవ్ర అస్వస్థతతో గిలగిలా కొట్టుకుంటుంది. అటుగా రాకపోకలు సాగించేవారు చూస్తూ పోతున్నారే తప్ప ఎవరూ పట్టించుకోలేదు. మధ్యాహ్న భోజనం అనంతరం పాఠశాలకు వెళుతున్న విద్యార్థులు చూసి చలించిపోయారు. పరుగున ఆవు వద్దకు వెళ్లి పరిశీలించారు. ఆవు పడుతున్న బాధను చూసి విద్యార్థులు తల్లడిల్లిపోయారు. ఏవేవో సపర్యలు చేశారు. కర్రల సాయంతో ఆవును పైకి లేపే ప్రయత్నం చేశారు. ఎంత చేస్తున్నా వారికి సాయం చేసేందుకు ఎవరూ ముందుకు రాలేదు. ఆవును రక్షించేందుకు వారికున్న అవగాహనతో రెడ్ క్రాస్, మున్సిపాలిటీ వారికి ఫోన్ చేశారు. కానీ స్పందన లేకపోవడంతో ఎన్ త్రీ న్యూస్ కు సమాచారం అందించారు. ఎన్ త్రీ న్యూస్ ద్వారా తెలుసుకున్న హెల్పింగ్ హ్యాండ్స్ ప్రతినిధి విఎంఎన్ఆర్ మాల్యాద్రి పశు వైద్యులతో అక్కడికి చేరుకుని వైద్యం అందించారు. అప్పటికే లాస్ట్ స్టేజ్ కావడంతో వైద్యం పొందుతూనే గోమాత మృతి చెందింది. అక్కడకు వచ్చిన సీఐ శ్రీనివాసరావు చిన్ననాటి సామాజిక స్పృహ చూపిన నలంద పాఠశాల విద్యార్థులు షాలెం, ఆఫ్తాఫ్, జితేంద్ర, ఉమామహేశ్వరరావులను సమాచారం తెలిసిన వెంటనే స్పందించిన హెల్పింగ్ హ్యాండ్స్ మాల్యాద్రిని అభినందించారు. అదేవిధంగా గోమాత పరిస్థితిని తెలియజేయగానే వచ్చిన పశువైద్య శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ మంగేశ్వరరావు, సర్వాయిపాలెం వైద్యులు బి వెంకటేశ్వర నాయకులకు అందరూ కృతజ్ఞతలు తెలిపారు. విషయం తెలుసుకున్న విశ్వ హిందూ పరిషత్ నాయకులు కోట సురేందర్ రెడ్డి, సంజీవరెడ్డి, బజరంగ్ దళ్ నాయకులు నరసింహతేజ, సుమంత్ రెడ్డిలు అక్కడకు చేరుకుని సహాయ చర్యల్లో భాగస్వాములు అయ్యారు. అందరి కళ్ల ముందే ఆవు చనిపోగా అయ్యో పాపం గోమాత అంటూ బాధను వ్యక్తం చేశారు.
నమస్కారం. ఈరోజు కావలిపట్టణం Vengalrao Nagar two town police station Magunta Subbarami Reddy బొమ్మ పరిధిలో నలంద స్కూల్ చదివే పిల్లలు మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళ్ళి తిరిగి స్కూల్కి వస్తూ ఉండగా ఒక నోరు లేని మూగ జీవం, ఒక ఆవు విషాహారం తిని ఆరోగ్య పరిస్థితి బాగలేక కింద పడి గిలగిలా కొట్టుకు ఉంటే ఈ పిల్లలందరూ కలిసి మానవత్వం, సమాజం పట్ల సామాజిక స్పృహతోటి ఆవుకి మెరుగైన వైద్యం అందించి దాని ప్రాణాలు కాపాడాలని చెప్పని సర్వ ప్రయత్నాలు చేశారు. దాదాపు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు ఆరు గంటల దాకా ఎవరెవరికో ఫోన్లు చేశారు. ఎంతోమంది ఫోన్ చేశారు. ఎంతమంది ఫోన్ చేసినా కానీ స్పందించకపోగా ఐదున్నర ఆరు గంటల సమయంలో ఎన్ త్రీ న్యూస్ని సంప్రదించారు. ఎన్ త్రీ న్యూస్ వారు మాకు కూడా ఫోన్ చేసి, మాది హెల్పింగ్ హ్యాండ్స్ సేవా సంస్థ, నా పేరు విఎంఎన్ఆర్ మాల్యాద్రి, కావలిపట్నంలో మూగజీవాలు, పశుపక్షాదులు, కోతులు, పక్షులు కావచ్చు, ఆవులు కావచ్చు, ఎన్నో రకాల పలు సేవలు చేస్తున్నాం కాబట్టి ఎన్ త్రీ న్యూస్ వారు మేము చేసే సేవను గుర్తించి ఈరోజు మాకు తెలియజేయగా వెంటనే పశు వైద్య శాఖ అధికారిని పిలిపించి పశువుల డాక్టర్ గారు వచ్చి దానికి ఇంజక్షన్ చేయడం జరిగింది. ఇంజక్షన్ చేశారు. అది ఈ చుట్టుపక్కల వారు ఎక్కడో విషాహారం తిని గ్యాస్ ట్రబుల్ వల్ల కావచ్చు, చెత్త కాగితాల వల్ల కావచ్చు, బాగా ఇబ్బ ఫుడ్ పాయిజన్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంది. ఈ సమయంలో కోటేశ్వరరావు గారు అని చెప్పని పశువులు ఇక్కడ ఈ ఏరియాలో వెంగళరావులో చేసేటటువంటి డాక్టర్ గారి దగ్గర తీసుకొచ్చి ఇప్పుడే దానికి ఇంజక్షన్ చేయడం జరిగింది. కొంతవరకు ఉపశమనం జరిగింది. ఏదేమైనా ముఖ్యంగా చెప్పాలంటే వెంగళరావు నగర్ యువత వీరందరూ టెన్త్ క్లాస్ చదువుతున్నారు నలంద స్కూల్లో.
నలంద స్కూల్ విద్యార్థులు.
దాంతోపాటుగా వాళ్ళ పీఈటీ ఎవరు కూడా దాంతోపాటు వాళ్ళ పీఈటీ ఎవరు కూడా మధ్యాహ్నం నుంచి ఇక్కడే ఉండి ఈ ఆవుని పరిరక్షించడంలో కీలక పాత్ర పోషించారు. వీరందరినీ మెరుగైన సమాజం రాబోయే రోజుల్లో నిర్మించేందుకు భావి భారత పౌరులుగా సామాజిక స్పృహతోటి ఈ నలంద స్కూల్ పిల్లలందరూ బాధ్యత తీసుకున్నందుకు ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నాను. రాబోయే రోజులు కూడా మున్ముందు మీరు ఇలాగే మంచి సామాజిక స్పృహతోటి ఎవరికన్నా ఇబ్బంది జరిగినా, జంతువు కావచ్చు, మనిషి కావచ్చు, మీ కనుసన్నల్లో ఏమైనా ఇబ్బంది జరిగితే వెంటనే స్పందించి సమాజం పట్ల సమాజం పట్ల సామాజిక స్పృహ కలిగి ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. జై హింద్. మరొక విషయం ఏంటంటే పిల్లలు దాదాపు నాలుగైదు గంటల సేపు నుంచి ట్యూషన్కి కూడా పోకుండా వారి ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్ గారు కావచ్చు, వాళ్ళ టీచర్ కావచ్చు, వీరికి కూడా కోఆపరేషన్ ఇచ్చి ట్యూషన్కి రాకపోయినా కానీ ఈ మంచి సేవ చేస్తున్నారనే ఉద్దేశంతో పిల్లల్ని ఎగ్జామ్స్ చేసినందుకు స్కూలు యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలా. గతంలో లింపో వైరస్ వచ్చినప్పుడు కొన్ని ఆవులకు ఇబ్బంది పడుతున్న సమయంలో మా వెంకటేశ్వర అన్న వారి ఆవు కూడా బాగలేకపోతే మేము హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా చిన్న వైద్యం చేశాము. ఈరోజు ఆవు క్షేమంగా ఉంది. నేను ఆ రోజు అన్న ఒక మాట అడిగా, ఎప్పుడన్నా కావలిపట్నంలో ఏదన్నా ఆవులు బాగాలేకపోతే అతనికి అలవాటు ఉంది మందులు ఇవ్వటం కానీ దాన్ని పరీక్షించడం కాబట్టి మేత పెట్టడం. అందుకని వెంకటేశ్వర ఫోన్ చేయగానే బుడంగు నుంచి వచ్చారు. ఇలాగే ఒకరిని చూసి ఒకరు స్ఫూర్తి, అంతే, ఇంకేం లేదు. ఇలా సామాజిక సేవ చేసేటప్పుడు ఎలాంటి లాభాపేక్ష లేకుండా విలువైన సమయాన్ని కేటాయించి బుడంగుండి నుంచి మా వెంకటేశ్వరన్ వచ్చింది కూడా వెంకటేశ్వరన్ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. కావలిపట్నంలో ఎక్కడైనా నోరు లేని మూగజీవాలు ఇబ్బంది పడుతూ ఉంటే హెల్పింగ్ హ్యాండ్స్ మాకు ఫోన్ చేయండి. ఎవరు ఫోన్ చేసినా తక్షణమే మేము వచ్చి మా టీం సభ్యులు కొందరు పరీక్షలు ఉన్నారు, వారందరి చేత మెరుగైన వైద్యం అందిస్తాం. మా mobile number seven nine eight one nine five triple seven four. Helping hands ఏ సమయంలోనైనా ఏ ఆపదైనా కానీ ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాను. ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే ఎన్ త్రీ న్యూస్ వారు మాకు తెలియజేశారు. ఈరోజు చాలా మంది వస్తున్నారు, పోతున్నారు, ఫోటోలు తీసుకున్నారు, పిల్లలు చెప్తున్నారు. ఎన్ త్రీ న్యూస్ వారు కవరేజ్ చేసి మాకు వెంటనే సమాచారం ఇచ్చినందుకు మేము కూడా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటాను.
నేను టెన్త్ క్లాస్ నలంద స్కూల్ విద్యార్థిని. నేను మధ్యాహ్నం భోజనం చేసి వస్తున్న సమయంలో ఈడ ఒక ఆవు ఆడ సుబ్రహ్మారెడ్డి బొమ్మ కాడ అది గిలగిల కొట్టుకుంటా ఉంది. చాలామంది వచ్చి చూశారు కానీ ఎవరు స్పందించకుండా గమ్ముగా ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. లాస్ట్కి ఫోర్ ఫైవ్ అవర్స్ ఆడే ఉన్నాం మేము. లాస్ట్కి ఎన్ త్రీ న్యూస్ వాళ్ళని ఫోన్ చేస్తే వాళ్ళు వెంటనే గవర్నమెంట్ గవర్నమెంట్ డాక్టర్ని పిలిపించారు. వాళ్ళు నెక్స్ట్ హెల్పింగ్ హ్యాండ్స్ని పిలిపించారు. అందరూ వీళ్ళు మాకు బాగా సపోర్ట్ చేశారు. మా ప్రిన్సిపల్ మేడం, మా మేడమ్స్ అందరూ మాకు బాగా సపోర్ట్ చేశారు. మేము మధ్యాహ్నం చేయడం ఉన్నాం. మేము ఇంకా ఆడైనా ఏమైనా పశువులకి ఏమైనా అయినా కానీ మేము ఫస్ట్ ఉంటాం, అన్నీ బాగా చూసుకుంటాం.
మేము నలంద టెన్త్ క్లాస్ విద్యార్థులము. మేము లంచ్ చేసి ఇంటికి వచ్చి స్కూల్కి వెళ్ళే సమయంలో ఒక ఆవు దూడ అక్కడ రోడ్డు మీద పడిపోయి ఉంటే దాదాపు ఫైవ్ టూ టూ త్రీ అవర్స్ అది అలాగే కొట్టుకుంటుంటే చాలా ఉపయోగాలు చేసాము. మా హెల్ప్ మా హెల్ప్ మేము చేసాము. అయినా అది రికవర్ కాకపోయేసరికి ఎన్ త్రీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీగా వచ్చి కండిషన్ చూసి హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని పిలిపించి దానికి వైద్యం అందించారు. దీనికి.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass.